Welcome to Raj News crime. Suryapet పట్టణంలో జరిగిన ఒక దారుణ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంచలనం రేపుతోంది. కేవలం ఒక కుల సంఘం వాట్సాప్ గ్రూప్లో పెట్టిన పోస్టుకు మద్దతుగా ఎమోజీ పెట్టినందుకు ఒక వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. పట్టణ పద్మశాలి సంఘానికి సంబంధించిన ఎన్నికలే ఈ హత్యకు బాటలు వేశాయని పోలీసులు నిర్ధారించారు. సోషల్ మీడియా పోస్టులు, వాటిపై వ్యక్తం చేసే అభిప్రాయాలు, ఒపీనియన్స్, ఇంకా ఫీలింగ్స్ ఎంతటి దారుణ పరిణామాలకు దారితీస్తున్నాయో నేను చెప్పబోయే సంఘటన మరోసారి రుజువు చేసింది. పద్మశాలి కుల సంఘం ఎన్నికలు ఒక వ్యక్తి ప్రాణాలను హరించేశాయి. అది కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టిన ఒక పోస్టుకు అతను లైక్ చేశాడట, జస్ట్ లైక్ చేశాడట. అది మాత్రమే ఆయన పానిట మృత్యు పాశంలా పరిణమించింది. అది తప్పైపోయింది. ప్రత్యర్థులు ఆయనను కొట్టి కొట్టి దారుణంగా చంపేశారు. ఈ ఘటన సూర్యాపేట జిల్లాలో సంచలనం సృష్టించింది. కుల సంఘం ఎన్నికలు ఆ వ్యక్తి ప్రాణాలనే తీసేశాయి. అది కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టిన ఒక పోస్టుకు లైక్ చేయడమే ఆయన చేసే తప్ప అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకునే పరిస్థితి ఎదురవుతోంది. ప్రత్యర్థులు ఆయన్ను కొట్టి చంపారు. ఈ ఘటన ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పెను సంచలనం ఇప్పటికీ సృష్టిస్తోంది. సూర్యాపేట జిల్లాలోని పద్మశాలి సంఘానికి త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లుగా పోలీసులు ఇప్పుడు చెప్పుకొస్తున్నారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ప్రధానమైన నామినేషన్ల పర్వం గత సోమవారం ముగిసింది. అంటే సరిగ్గా 2 రోజుల క్రితం. దీనికి సంబంధించిన ఎన్నికలు వచ్చే నెల అంటే ఆగస్టు 3వ తారీఖున జరగనున్నట్లుగా తెలుస్తోంది. నామినేషన్ల ఉపసంహరణ ఉన్న క్రమంలో ఆ పద్మశాలి కుల సంఘానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో వాడిగా వేడిగా ఆరోపణలు, ప్రత్యారోపణలు సర్వసాధారణంగానే కొనసాగుతూ ఉన్నాయి ఆ వర్గానికి ఈ వర్గానికి మధ్య. ఈ నేపథ్యంలోనే సంఘం అధ్యక్షునిగా గతంలో పనిచేసినటువంటి అప్పం శ్రీనివాస్ అనే అతను సంఘానికి సంబంధించిన నిధులను కాజేశారంటూ శ్రీరాముల రాములు అనేటటువంటి పద్మశాలి సంఘానికి చెందిన వ్యక్తి ఆ గ్రూప్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఈ పోస్టుకు బదులుగా అప్పం శ్రీనివాస్ ఒక వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉండగా వాదోపవాదాలు కొంతసేపు జరిగాయి వాట్సాప్లో. సూర్యాపేట భగత్ సింగ్ నగర్కు చెందిన మానుపూరి కృపాకరన్ అనే అతను వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఆ పోస్టుకు మద్దతు పలుకుతూ క్లాప్స్ అంటే ఎమోజీని వాట్సాప్ గ్రూప్లో పెట్టాడట. ఇదొక్కటే అతను చేసిన తప్పు. ఈ క్రమంలో ఆ గ్రూపునకు అడ్మిన్గా ఉన్న రాములు అనే అతను కృపాకర్ పెట్టిన ఆ ఎమోజీ ఏదైతే ఉందో అడ్మిన్స్కి అన్ని రైట్స్ ఉంటాయి కదా, సో ఆ ఎమోజీని తొలగించేశాడు. అనంతరం ఫోన్ చేసి తన ఇష్టం వచ్చినట్లు తిట్టాడట. దీంతో అతను చాలా డిప్రెస్ అయిపోయాడు కృపాకర్ అనే అతను. సంఘం ఎన్నికల అధికారి కూడా అతను ఫిర్యాదు చేసేందుకు కస్తూరి బజార్ అంటే సూర్యాపేటలోని కస్తూరి బజార్లోని పద్మశాలి భవనానికి చేరుకున్నాడట. అయితే అక్కడే ఉన్నాడట సదరు అడ్మిన్ రాములు అనేవాడు. అతని కుమారుడు ధనుంజయ్ అనేవాడు అతనితో పాటే ఉన్నాడు.
అతనితో పాటు కొంతమంది స్నేహితులతో కలిసి మాపైనే ఫిర్యాదు చేయడానికి ఎక్కడికి వస్తావా అంటూ కృపాకర్పై తీవ్రంగా విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడ్డ కృపాకర్ను సంఘం సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తూ ఉండగానే ఇంకేముంది, అప్పటికే తీవ్ర రక్తస్రావంతో అతను కొట్టుమిట్టాడుతున్నాడు. మార్గమధ్యంలోనే ప్రాణాలను కోల్పోయాడు. నగరంలో ఫుట్వేర్ షాప్ అనేది ఒకటి నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. కృపాకర్ అనే వ్యక్తి ఎవరైతే మృతుడున్నాడో అతనికి భార్య విజయలక్ష్మి, కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారని మనకి సోర్సెస్ చెబుతున్నాయి. ఆయన మరణంతో కుటుంబం ఇప్పుడు మాత్రం ఒక ఆర్ఫన్ అంటే అనాథగా మిగిలిపోయింది. కుటుంబ సభ్యుల కంప్లైంట్తో కేసు నమోదు చేస్తున్నట్లు పట్టణ ఇన్స్పెక్టర్ ఇప్పుడు వెంకటయ్య మీడియాతో తెలిపే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘటన సోషల్ మీడియా వేదికల దుర్వినియోగాన్ని, వాటి ద్వారా జరిగేటటువంటి ఇలాంటి నేరాలను, ఘోరాలను కూడా మరొక్కసారి తేటతెల్లం చేస్తోంది. వాట్సాప్ గ్రూపుల్లోని వ్యక్తిగత విభేదాలు, అభిప్రాయ భేదాలు, తప్పుడు సమాచారం, విద్వేషాలు, పరస్పరం దూషించుకునే విధానాలు, ఇంకా సరదాగా పెట్టే ఎమోజీలు కూడా ఇదిగో ఇటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితులకు దారితీస్తున్నాయి. వాట్సాప్ గ్రూపుల అడ్మిన్లు కూడా గ్రూప్లోని కంటెంట్స్ను కంట్రోల్ చేసుకోవడంలో విఫలమైపోతున్నారని సర్వత్రా కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏ రకమైనటువంటి డిస్ప్యూట్స్ కానీ డిఫరెన్సెస్ కానీ తలెత్తకుండా చూసుకోవడంలో వీరందరూ కూడా చాలా కీలక పాత్ర పోషించాలంటూ కూడా నెటిజన్స్ ఇప్పుడు ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వాలు కానివ్వండి, అటు పోలీసులు కానివ్వండి, సోషల్ మీడియా వేదికలపై నిఘా పెట్టి ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మరొకసారి జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రజలైతే ఇప్పుడు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే తెచ్చింది ఈ సూర్యాపేట సంఘటన. ఇక మరొక క్రైమ్ స్టోరీతో మళ్ళీ కలుద్దామంటే then stay click down Raj News crime.